శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా పోతుగుంట రమేష్ నాయుడు పదవీ బాధ్యతలను చేపట్టారు. శ్రీశైలంలోని చంద్రావతి కళ్యాణ మండపం నందు శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, ఏఈఓ చంద్రశేఖర్ రెడ్డి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ కార్యదర్శి మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి, మాతంగి పీఠాధిపతి రవీంద్రస్వామి, 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్, బీజేపీ రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ ఎంతో నిబద్ధతతో ఎన్నో సంవత్సరాలుగా నిరంతరం పార్టీ సేవకు పనిచేసిన వ్యక్తి పోతుగుంట రమేష్ నాయుడు అని అన్నారు. ఆయనకు గొప్ప అవకాశం రావడం శుభపరిణామమని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు విచ్చేసి వారిని సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు.